అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం కొన్ని సుమతి శతక పద్యాల గురించి నేర్చుకుందాం. తన కోపము తన శత్రువు తన శాంతము తనకు రక్ష దయచుట్టంబౌ తన సంతోషము స్వర్గము తన దుఃఖము నరకమండ్రు తథ్యము సుమతి. ఏమంటున్నాడు సుమతి శతకకర్త బద్దెన? తన కోపమే తన శత్రువు అంటే ఏంటిది? మన కోపమే మనకు శత్రువు లాంటిది. తన శాంతమే తనకు రక్ష, మన శాంతమే మనల్ని రక్షిస్తూ ఉంటుంది. దయ చుట్టంబౌ, దయ మనకి చుట్టంలాగా సహాయం చేస్తూ ఉంటుంది. తన సంతోషమే స్వర్గము అంటే మన సంతోషమే మనకి స్వర్గాన్ని సుఖాన్ని ఇస్తుంది. తన దుఃఖమే నరకమండ్రు, మన దుఃఖమే మనకి నరకం లాంటిది. తథ్యము సుమతి, ఇది నిజము. సుమతి అంటే ఏంటిది? మంచి బుద్ధి కలదానా లేదా మంచి బుద్ధి కలవాడా అంటే ఏంటిది? మన కోపమే మనకు శత్రువు లాంటిది, మన శాంతమే మనల్ని రక్షిస్తూ ఉంటుంది. దయ చుట్టంలాగా ఉంటుంది. దయ అంటే ఇతరుల మీద జాలి చూపడం. తన సంతోషమే స్వర్గం అని అంటే మన సంతోషమే మనకి స్వర్గంలాగా సుఖాన్ని ఇస్తుంది. తన దుఃఖమే నరకమనరు అంటే మన దుఃఖమే మనకి నరకాన్ని అంటే బాధను ప్రసాదిస్తుంది. అందువల్ల ఏం చేయాలి మనము? ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలి, కోపం లేకుండా ఉండాలని ఈ పద్యం ద్వారా మనకి కవి చెప్తున్నారు. రెండవ పద్యం చూడండి. తన వారు లేని చోటను జనమించక లేని చోట జగడము చోటన్ అనుమానమైన చోటను మనుజునకు నిలవదగదు మహిళో సుమతి. తనవారు లేని చోటను అంటే మన చుట్టాలు కానీ బంధువులు కానీ ఎవరైనా మిత్రులు కానీ ఎవరైనా లేని చోట, జనమించుక లేని చోట అసలు మనుషులే లేని చోట, జగడము చోటన్ ఎక్కడైతే గొడవ జరుగుతోందో అక్కడ, అనుమానమైన చోటను ఎక్కడైనా అనుమానం అనిపించిన చోట అంటే ఇక్కడ మనకేదో ప్రమాదం జరుగుతుంది అని అనిపించిన చోట మనుజునకు నిలవదగదు, మనిషి అన్నవాడు అక్కడ నిలవకూడదు. మహిళ సుమతి, ఈ భూమి మీద. సుమతి అని అంటే మంచి బుద్ధి కలదానా, మంచి బుద్ధి కలవాడా. చూడండి, తన వారు లేని చోటన అంటే మన చుట్టాలు కానీ బంధువులు కానీ మిత్రులు కానీ మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా లేని చోట, జనమించుక లేని చోట అసలు మనుషులే లేని చోట, జగడము చోటన్ కొట్లాటలు అయ్యే చోట, అనుమానమైన చోటను అక్కడేమో జరుగుతోంది అని అనిపించిన చోట మనుజునకు నిలవదగలు అంటే మనుషుడు అనేవాడు అక్కడ నిలవకూడదు. మహిళ సుమతి ఈ లోకంలో. మూడవ పద్యం. శుభములు నొసగని చదువును అభినయమున రాగతనము నందని పాటల్ అభిలాష లేని కూటమి సభమెచ్చని మాటలెల్ల జవ్వన సుమతి. అంటే ఏంటిది? శుభముల నొసగని చదువు, మనకి మంచిని చేకూర్చని చదువు. చదువుల వల్ల సంస్కారం లభిస్తుందని అంటాం. చదువు వల్ల సంస్కారము ఎలా మాట్లాడాలో తెలుస్తుంది, మనకి అన్నీ తెలుస్తాయి. అలాంటి చదువు మంచిని చేకూర్చని చదువు. ఇంకా ఏమంటున్నాడు? అభినయమున రాగతనము నందని పాటలు అంటే ఏంటిది? ఎవరైనా పాటలు పాడుతూ ఉంటారు. ఆ పాటలు ఇంపుగా హాయిని ఏదైతే కలిగించవో ఆ పాటలు అభిలాష లేని కూటమి. అభిలాష అంటే ఏంటిది? మనకి ఉత్సాహం నీయని కూటమి. కూటమి అని అంటే కలయిక, ఫ్రెండ్స్ కానీ లేకుంటే చుట్టాలు కానీ అందరం కలుసుకొని మాట్లాడుకున్న చోట మనకి ఇష్టం లేని మాటలు మాట్లాడితే, సభ మెచ్చని మాటలెల్లా అంటే సభ మెచ్చని మాటలు, సభలో ఎవరికైతే మనకు నచ్చవో ఆ మాటలెల్లా జవ్వన సుమతి సారము లేనట్టువి. ఏంటిది సారం లేనిది? సారం లేనిది అని అంటే దాంట్లో ఏమీ ఉండనిది అని అర్థం. చూడండి, శుభముల నొసగని చదువు అంటే మనకి మంచిని చేకూర్చని చదువు. అభినయమున రాగతనము నందని పాటలు అంటే ఏంటిది? పాటలు పాడితే మనకి హాయిని ఇంపును కలిగించాలి. కానీ అలాంటి కలిగించని పాటలు అభిలాష లేని కూటమి అంటే మనకి ఉత్సాహము నీయని కలయిక. కూటమి అంటే కలయిక. అభిలాష లేని కూటమి, ఉత్సాహము నీయని కలయిక, సభమెచ్చని మాటలెల్ల జవ్వన సుమతి. సభ మెచ్చని అంటే సభవారు మెచ్చని మాటలు సారము లేనట్టివి, వేస్ట్ మాటలు అని అర్థం. ఎప్పుడు సంపద కలిగినా అప్పుడు బంధువులు వత్తురది ఎట్లన్నన్ తెప్పలుగా చెరువు నిండిన కప్పలు 10,000 చేరు గదరా సుమతి. ఎప్పుడు సంపద కలిగిన అంటే మన దగ్గర ఎప్పుడైతే సంపద కలుగుతుందో అప్పుడు బంధువులు వత్తురది ఎట్లన్నన్, అప్పుడు బంధువులు మన ఇంటికి వస్తారు. బంధువులు అంటే ఎవరు? మనకు చుట్టాలు. మన చుట్టాలు వచ్చి చేరుతారు. అంటే మనం బాగా డబ్బు సంపాదించినప్పుడు చుట్టాలు మన దగ్గరికి వస్తారట. అది ఎలా? తెప్పలుగా చెరువు నిండిన కప్పలు 10,000 చేరు గదరా సుమతి. చెరువు నిండితేనే కప్పలు చేరుతాయి. అంటే చెరువు నిండినప్పుడు కప్పలు ఏ విధంగా అయితే కుప్పలు కుప్పలుగా చెరువులోకి వస్తాయో మన దగ్గర కూడా డబ్బు బాగా ఉంటే అప్పుడు చుట్టాలు కూడా మన దగ్గరికి కుప్పలు కుప్పలుగా అలాగే వస్తారు అని ఈ పద్యం ద్వారా మనకి బద్దెన కవి చాలా చక్కని తాత్పర్యాన్ని పద్యం ద్వారా ఇవ్వడం జరిగింది. ఈ పద్యాలు కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. ధన్యవాదాలు.